చాలా బాగా ఐదు విదేశాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా ఆయన వ్యవసాయం ఎక్కడైనా చేస్తున్నారంటే అక్కడ తన సొంతంగా కూడా అక్కడికి వెళ్ళి ఒక పని తక్కువ చేసుకొని అయినా రాజకీయంగా ఫస్ట్ అది వ్యవసాయం కూడా చూసుకొని ఏ రకంగా పంటలు పెట్టాలా, ఏ పంట పెడితే రైతన్నలు బాగుంటారు, ఏ పంట పెడితే రైతుకి ఆదాయం వస్తుందనే విషయాలు క్షుణ్ణంగా మన సాంబశివరావు గారికి కూడా తెలుసు. అంత మంచి బాగా రైతు ఆయన. ఒక రైతుగా ఎమ్మెల్యేగాను సక్సెస్ అయ్యారు. ఎందుకంటే గవర్నమెంట్ పోయినా ఎమ్మెల్యేగా మన సాంబశివరావు గారు గెలిచారు. కానీ ఆ రకంగా మీరు కూడా మనం చేసుకోలేకపోయినా మన సాంబశివరావు గెలిచిన దానికి నాకు కూడా నేను గెలిచినంత ఆనందంగా నాకు ఉన్నదని కూడా ఆ రోజు కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే, బాగా కష్టపడే మనస్తత్వం ఉంది. ఏ లీడర్ పోయినా ఎవరు మహిళలకు వెళ్ళినా తన సొంత ఆడపిల్లలుగా చూస్తూ వాళ్ళ సొంత కార్యక వాళ్ళ ఇంట్లో వాళ్ళగా చూసుకుంటూ ఒక ఆఫీస్ పెట్టి అక్కడే బాగా మెయింటైన్ కూడా చేస్తా ఉంటారు. అదే కాకుండా హెల్త్ పరంగా కానీ ఏదైనా స్వచ్ఛంద సంస్థలు కానీ ఏదైనా కూడా బాగా ఆయన ఒక ట్రస్ట్ పెట్టి దాని ద్వారా కూడా బాగా వర్క్ కూడా చేస్తుంటారు. 10 మందికి కూడా ఆదుకునే వ్యక్తి మన సాంబశివరావు గారు కూడా ప్రత్యేకంగా మీకు ఎందుకంటే నేను కళ్ళారా నేను చూశాను కాబట్టి.